ఇప్పుడు ఈ సంఘంలో మీ సంఘాన్ని నడిపించాలంటే, ఏ సంఘాన్ని నడిపించాలన్నా ఒక కాపరి ఉండాలి. ఒక కాపరి ఉంటే నువ్వు తప్పక లోబడాలి. ఎదురు తిరగటానికి వీలు లేదు. నువ్వు ఎదురు తిరిగితే ఏం జరుగుద్దో తెలుసా? దేవుని ఆశీర్వాదాలు నీ జీవితంలో ఎప్పటికీ రావు. అంటే పాస్టర్ అయితే పరలోకానికి వెళ్ళవా? అవన్నీ పిచ్చ డైలాగులు. డాక్టర్ లేకపోతే తగ్గదా అంటే డాక్టర్ స్థానం డాక్టర్దే, ఆయనకి ఇవ్వాల్సిన గౌరవం నీవు ఇవ్వాలి. ఈరోజు ప్రతి సంఘము తమ సంఘ కాపరికి లోబడాలి, వాళ్ళని గౌరవించాలి, వాళ్ళని ప్రేమించాలి. ఆయన ఒక మాట చెప్పాడంటే, ప్రవక్త అన్నాడు, మీ పాస్టర్ మాట దేవుడు వింటాడు అన్నాడు ఆయన. పదింటికంటే పదింటికే వస్తాడంట, అందుకే మీరు ఒక అరగంట ముందు వచ్చి ఆయన వచ్చి స్వీకరించాలన్నాడు ఆయన. మీ పాస్టర్ గారు ఎనిమిదింటికే ప్రార్థన అని పెట్టారనుకోండి, మీరు ఏడున్నరకే రండి, మీరు వచ్చి బలిపీఠం దగ్గర మోకరించండి, ప్రార్థన చేయండి, మీరు వెళ్ళి కూర్చోండి, మీ యొక్క సమస్యను గురించి ప్రార్థన చేయండి. సమస్య లేకపోతే ప్రభువా ఈరోజు నీ సన్నిధిలో నేను వస్తున్నాను, నువ్వు నాతో మాట్లాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, నీ తల మీద మట్టేసుకుంటే ప్రజలు నిన్నే నవ్వుతారు. నీ తల నువ్వే గౌరవించలేకపోతే, నీ భర్తను నువ్వే గౌరవించలేకపోతే, నీ బా నీ సంఘ కాపరి గురించి నువ్వే సమాజంలో చెడ్డగా మాట్లాడితే నీకు గౌరవం ఉండదు. చాడీలు ఎన్నంతసేపు వింటారు, పోయిన వెనక్కి వెళ్ళిన తర్వాత నిన్ను కూడా చులకనగానే మాట్లాడతారు. ఫినిష్. ఈరోజు వర్తమాన సంఘాల్లో నైంటీ పర్సెంట్ సంఘాలు ఈరోజు ఇదే జబ్బుతో బాధపడుతున్నాయి. పాస్టర్ అంటే రెస్పెక్ట్ వాళ్ళకి లేదు, లోబడట్లా. అతను ఎలాంటి వాడైనా ముందు ఆ అధికారానికి నువ్వు లోబడినప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుని సేవకుని విషయంలో మంచి అభిప్రాయాన్ని కలిగి ఉండండి. ఈరోజు నిజంగా ప్రతి సంఘంలో నాకు కనబడే ప్రాబ్లమే ఇది. సేవకుడికి విశ్వాసికి మధ్య ఆ నిజమైన గౌరవం మర్యాదలతో కూడిన ఆ సంబంధాన్ని సాతానుడు చెడగొట్టేశాడు ఏదో ఒక కారణం చేత. ప్రజలు పోల్చడం మొదలుపెట్టారు. ఈరోజు నీకు దేవుడు ఒక కాపరిని పెట్టినప్పుడు, ఒక సంఘాన్ని పెట్టినప్పుడు, నువ్వు ఒక సంఘాన్ని ఎంచుకున్నప్పుడు, నువ్వు ఈ ఊరు నుంచి ఇంకొక ఊరు వెళ్ళిపోయి ఒక సంఘాన్ని ఎంచుకునేటప్పుడు నువ్వు సరైన సంఘాన్ని ఎంచుకోవాలి. ఎంచుకున్న తర్వాత నువ్వు అక్కడ లోబడి జీవించాలి, వాక్యానికి లోబడాలి. ఆయన మాటను దేవుని మాటగా నువ్వు తీసుకోవాలి. ఆయన వాక్యాన్ని తీసి నీకు బోధిస్తున్నప్పుడు ఆ వాక్యానికి నువ్వు సంపూర్ణంగా లోబడినప్పుడే దేవుడు నిన్ను ఆశీర్వదించడం ప్రారంభిస్తాడు. ఈరోజు ఎన్ని మందులు పెరుగుతున్నా రోగాలు తగ్గట్లేదు. కారణం ఎందుకంటే ముందు పెంచాల్సింది మందులు కాదు, డాక్టర్కి పేషెంట్కి మధ్య సరైన సంబంధం పెంచాలి. దాన్ని డబ్బు ఆక్రమించేసింది, దాన్ని వ్యాపారం ఆక్రమించేసింది. నమ్మే మార్గాలు ఎవరికి లేవు. ఒకసారి పాస్టర్ మీద సంఘానికి గౌరవం లేక, సంఘాన్ని మీద పాస్టర్కి ప్రేమ లేక, పాస్టర్ గారికి సంఘం మీద భయ భారం లేక ఉంటే కార్యాలు జరగవు. కానీ ఎదురు తిరిగేవాడిని ఎవడో భారం వహిస్తాడు? ఎదురు తిరిగేవాడికి ఎవడైనా భారం వహిస్తాడా? లోబడేవాడి గురించి ఆలోచిస్తాడు ఎవడైనా. సంఘం ఎప్పుడైతే కాపరికి యథార్థంగా లోబడుతుందో, ఒక వాక్యాన్ని చెప్పినప్పుడు లోబడుతుందో, అప్పుడు ఆ కాపరి మరింతగా మోకరించి దేవుని సన్నిధిలో కనిపెడతాడు. కాబట్టి ప్రియమైన సంఘమా, సంఘ కాపరితో కలిసి నిలవండి. ఆయన వాక్యాన్ని మీ ఎదుట పెట్టినప్పుడు సందేహం లేకుండా అది వాక్యంగా మీరు అంగీకరించి ఆ వాక్య ప్రకారంగా జీవించండి.